మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో పట్టణ గ్రామాల వారీగా ఓటర్ లిస్టులో ఉన్న అవకతవకలపై అభ్యంతరాలు తెలపాలని గురువారం వివిధ పార్టీల నాయకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ నరసింహారావు మాట్లాడుతూ మండల పరిధిలో 31 గ్రామ పంచాయతీలు ఉన్నాయని, అందులో ఎలాంటి అవకతవకలు ఉన్నా కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ ప్రజాప్రతినిధులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్న ఓటర్లు ఆయా గ్రామాలకు చెందిన కార్యదర్శులకు దరఖాస్తుతో పాటు తమకు కూడా దరఖాస్తు ద్వారా అభ్యంతరాలు తెలియజేస్తే వాటిని సరిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ పూర్ణచంద్రరెడ్డి, వివిధ పార్టీలకు చెందిన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టోటల్ సిస్టమ్ అంటే ఒకటో రెండో ప్రాబ్లమ్స్ ఉంటేనేమో ఇస్తారు. టోటల్ సిస్టమే తప్పు చేసిండు, ఇంటెన్షన్ చేసిండు అని చెప్తున్నారు కాబట్టి ఆ సిస్టమ్ ఎప్పుడు రాదు. ఒకటో రెండో తప్పు తప్పితే ఇంటెన్షన్ సిస్టమ్ వచ్చిన దాని మీద మీరు ఏం చేయాలంటే అతను ఇచ్చిన కాంప్లైంట్స్ తీసుకొని అతను ఇంటెన్షన్ గా చేసిండనే కాంప్లైంట్ ఇస్తే పరిశీలించండి.
జిల్లా స్థాయిలో మీటింగ్ జరిగింది అన్ని రాజకీయ పార్టీ నాయకులు. సో అదేవిధంగా 19 తారీఖు ఇక్కడ మనకు మండల స్థాయి పార్టీ రాజకీయ నాయకులతో మీటింగ్ జరిగింది. ఎందుకంటే మీరు విలేజ్ వైజ్ మీరు అందరికీ వాళ్ళు ఎందుకు కొంచెం వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారనే ఉద్దేశంతో ఇక్కడ మన మీటింగ్ పెట్టడం జరిగింది. సో దీంట్లో ఏమైనా పొరపాటు జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ 31 పంచాయతీలు ఉన్నాయి. 31 పంచాయతీలలో కూడా కొన్ని పంచాయతీలు జరగవచ్చు, కొన్ని పంచాయతీలు. ఇప్పుడు నేను వన్ ఆఫ్ the గ్రామ పంచాయతీ సెక్రటరీ. నేను ప్రతి ఒక్కరిని పిలిచిన, ప్రతిపక్షం కానీ ఏ పార్టీ అయితే అందరినీ పిలిపించిన, నా ఓటర్ లిస్ట్ 100 మంది చూసిన, నాకు సజెషన్ ఇచ్చిన చేసిన. అదేవిధంగా సోమవారంలో కూడా చెప్పారు, సోమవారం కూడా అందరినీ. ఇదే విధంగా ఏంటంటే ఇప్పుడు మీకు ఈ విషయం, ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీరు గ్రామ స్థాయిలో పోయేసి మీ నాయకులకు మీతోటి ఉన్న వాళ్ళకి చెప్పేస్తే ఆ విధంగా వాళ్ళకి ఎడ్యుకేషన్ అయ్యి ఏమైనా తప్పు జరిగితే మీ దృష్టికి తీసుకొస్తారనే ఉద్దేశంలో ఈ రోజు మీటింగ్ పెట్టడం జరిగిందండి. అట్లా.
ఓకే, అదే.
ఈరోజు ప్రజాప్రతినిధులతోని పత్రికా విలేకరులతోని మీటింగ్ ఏర్పాటు చేసి ఈరోజు అభ్యంతరాలు మన గ్రామాలలో ఎక్కడ ఉన్నా కూడా అన్నీ ఏ సమస్యలు ఉన్నా కూడా తీర్చి ఈ నెల 21 వరకు ఫైనల్ పబ్లికేషన్ క్లోజ్ చేసేటట్టు ఏర్పాటు చేయనున్నది. దానికి గాను ఈ నెల 28 నాడు ఫైనల్ పబ్లికేషన్ చేయబడుతుంది.
ఈరోజు గ్రామ పంచాయతీ ఓటర్ లిస్టుల పబ్లికేషన్ సందర్భంగా 13వ తారీఖు నాడు గ్రామ గ్రామాన గ్రామ పంచాయతీ ఓటర్ లిస్టు డిస్ప్లే చేయడం జరిగింది. ఆ 13 నుంచి 14 నుంచి 21వ తారీఖు వరకు ఆబ్జెక్షన్స్ కొరకు డేట్ ఇవ్వడం జరిగింది. 18 నుంచి 21 వరకు విలేజ్లలో ఏమన్నా తప్పులు జరిగితే అటువంటి వాటిని ఆబ్జెక్షన్స్ ఇచ్చి 14 నుంచి 21 తారీఖు లోపల ఇచ్చేసుకోవాలి. 21 తర్వాత మళ్ళీ 26 నాడు అవి డిస్పోజల్ అవుతాయి. డిస్పోజల్ అయిన తర్వాత ఫైనల్ పబ్లికేషన్ అనేది 28వ తారీఖు, ఈ నెల 28వ తారీఖు నాడు ఫైనల్ పబ్లికేషను చేయడం జరుగుతుంది. ఇవాళ ఆబ్జెక్షన్స్ గురించి మండల నాయకులతోటి మండల పరిషత్తులో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయడం కోసం మండల ప్రజాప్రతినిధులందరినీ కూడా మీటింగ్ తీసుకొని విలేకరులతో సహా విలేకరులు, మండల ప్రజాప్రతినిధులు అందరితోటి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి అభ్యంతరాలు ఏమన్నా ఉంటే అక్కడ పంచాయత్ సెక్రటరీకి మీ గ్రామ స్థాయిలో ఉన్న నాయకుల ద్వారా పంచాయత్ సెక్రటరీకి ఆబ్జెక్షన్స్ రాసివ్వండి. రాసిస్తే 21వ తారీఖు లోపు వాటిని క్లియర్ చేసి క్లోజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఫైనల్ పబ్లికేషన్ అనేది 28వ తారీఖు నాడు పబ్లిష్ చేయడం జరుగుతుంది. అదే.
నా పేరు Mekala Kumar, Congress party mandal working president. ఇవాళ ఎన్నికల కమిషన్ ఏదైతే లోకల్ బాడీ ఎన్నికల ప్రిపరేషన్లో భాగంగా మండలంలో అన్ని పార్టీల నాయకులతో పెట్టినటువంటి సమావేశం సందర్భంగా అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామాలలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఓటర్ లిస్టుకు సంబంధించిన దాంట్లో ఏమన్నా అభ్యంతరాలు ఉంటే వాటిని పరిష్కారం చేసుకోవడం కోసం, తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ముందుగానే ఓటర్ లిస్టులో ఉన్న తప్పులను సరి చేసుకోవడానికి కానీ, లేదా పేర్లు లేకపోతే నమోదు చేసుకోవడానికి కానీ ఇలాంటి కార్యక్రమం ఉపయోగపడుతుంది. అందులో భాగంగానే ఎన్నికల కమిషన్ ఇది నిర్వహిస్తూ ఉంది కాబట్టి అందరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మండలంలో, జిల్లాలో ఉన్నటువంటి అధికారులు కూడా ఇవాళ ఈ ఓటర్ లిస్టుకు సంబంధించింది గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళతో ఈ అంశం పైన చర్చ పెట్టి అక్కడ ఉన్నటువంటి లోపాలను సెట్ చేసుకుంటే బాగుంటుంది తప్ప మండలంలో, జిల్లాలో జరిగేది ఏముండదు. ఎందుకు అనంటే ఇవాళ ఓటర్ లిస్ట్ మొత్తం కూడా బూత్ లెవెల్, గ్రామంలోనే సమస్యలు ఉంటా ఉన్నాయి కాబట్టి ఆ గ్రామంలో ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకుల్ని అలాగే అధికారులను కూర్చోబెట్టి ఆ ఓటర్ లిస్టు సంబంధించిన జాబితాను విడుదల చేసి ఏమైనా అభ్యంతరాలు ఉంటే అక్కడనే క్లియర్ చేస్తే మండలంలోకి, జిల్లా స్థాయిలోకి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి అలా అధికారులు చొరవ తీసుకొని గ్రామీణ స్థాయిలోనే ఈ సమస్యను పరిష్కారం జరిగే విధంగా చూడాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తాము.
తొర్రూరు మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని. ఇవాళ అధికారులు గ్రామ పంచాయతీ పరిధిలో ఓటర్ లిస్ట్ తయారు చేయడం జరిగింది. మరి వార్డు వైజ్గా బైఫర్కేట్ చేసినప్పుడు పొరపాటు జరిగితే మీరు 23వ తారీఖు 21వ తారీఖు వరకు కంప్లైంట్ ఇస్తే వెరిఫికేషన్ చేసి సరి చేస్తామన్నారు. అయితే ఇక్కడికి వచ్చిన పార్టీ నాయకులు కానీ ఇతర ప్రెస్ మిత్రులు కూడా తమ అభ్యంతరంలో ఒక ward wise voter list verification కాకుండా ఇతరత్ర కంప్లైంట్ చేశారు. అసలు ఎన్నికలలో ఎన్నికల కమిషన్ ఓటర్ లిస్ట్ తయారు చేసే విధానంలో తప్పులు జరుగుతున్నాయి. బిఎల్ఓస్ని ఏర్పాటు చేసిన వారు బిఎల్ఓలు వారికి ఇష్టమైతేనే ఆ ఓటును కానీ కంప్లైంట్గా తీసుకుంటారు, లేకపోతే పక్కకేస్తున్నారు. ఎక్కడ కూడా రసీదు ఇచ్చే అలవాట్లేదు. రసీదు ఇవ్వమంటే ఇబ్బంది పెట్టే పరిస్థితి. అసలు ఓటర్ తయారు చేసే దాంట్లో తప్పులు జరుగుతున్నప్పుడు డబుల్ ఎంట్రీస్ ఉన్నాయి, గ్రామాల్లో ఉన్నాయి, పట్టణాల్లో ఉన్నాయి. మరి మీరు తప్పు చేసి సరి చేయమని.